ఇది మా నియోజకవర్గానికి సంబంధించిన విషయం. కరెంటు బిల్లు కట్టలేదని ఎస్సీ కాలనీలో కరెంటు కట్టు, రాత్రంతా దోమల బెడతలతో ఇబ్బందులు. ఓ పక్క కరెంటు కోతలు ఇబ్బందులు పెడుతుంటే మరో పక్క ఏకంగా ఓ దళిత వాడకు కరెంటు బిల్లుల పేరుతో విద్యుత్ నిలిపివేశారు అధికారులు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలోని మందపల్లి గ్రామం దళిత కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. కరెంటు బిల్లులు చెల్లించలేదని విద్యుత్ శాఖ అధికారులు ఈ కాలనీ కరెంటు కట్ చేశారు. దీంతో రాత్రంతా కరెంటు లేక దోమల బెడతతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యామని దళిత కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తారు. అర్ధరాత్రి సమయంలో కరెంటు కట్ చేయడం భావ్యం కాదని, చిన్నపిల్లలతో నానా అవస్థలు పడ్డామని కాలనీ వాసులు అన్నారు. అధికారుల తీరుపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే కరెంటు కట్టుపై అధికారుల వివరణ కూడా ఇవ్వాల్సి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇది నా నియోజకవర్గమే. నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి మండలానికి సంబంధించి మందపల్లి గ్రామంలో ఓ దళిత వాడకు సంబంధించి పూర్తి స్థాయిలో కరెంట్ అనేది కట్ చేసిల్లట. కరెంటు కట్ చేయడంతో రాత్రంతా కూడా వాళ్ళ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఉన్నాయి, మీరు పూర్తి స్థాయిలో ఆ పెండింగ్ బిల్లులను కట్టాల్సిందే అంటూ చెప్పిన పరిస్థితి కనబడ్డదట. ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి కట్టాలి అంటే ఈ పెండింగ్ బిల్లులు కడితేనే కరెంట్ ఇస్తామంటూ కూడా చెప్పారట. మరి మనం అనుకున్న విధంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీ పక్కన పెడితే ఉన్న కరెంటును కట్ చేస్తే మరి ప్రజల యొక్క పరిస్థితి ఏంది? వీళ్ళ చేత ఓటు వేసి వీళ్ళనే చీకట్లలో నెట్టి రాజకీయ నాయకులు మాత్రం పదవులతోని మంచి అద్భుతంగా ఉన్నత స్థానంలో ఉన్నారు అనేది ఒక చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి.